సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలా? ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవే నిరసనలు, మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాలో కూడా. అయితే అసలు నిజం మాట్లాడుకుందాం, సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలా? ఎందుకంటే ఇలా ఈరోజు అమరావతిలో కావచ్చు, గోదావరి జిల్లాలో కావచ్చు, పదే పదే సాక్షి ఛానల్ని బ్యాన్ చేయాలని చెప్పేసి ప్రజలు రోడ్లు ఎక్కుతున్నారంటే, వాళ్ళ టీవీ ఛానల్లో డిబేట్ నిర్వహిస్తే ఇప్పటి వరకు దానికి సంబంధించి అధికారికంగా ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే భారతీ రెడ్డి గారు. ఎందుకంటే అవునన్నా కాదన్నా ఆ ఛానల్ అనేది ఎవరిదనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు మనం చూద్దాం, ఏబిఎన్ ఛానల్ ఉంది, ఎవరిదంటారు? టీడీపీ పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది అనరు. అలాగే TV5 channel ఉంది, ఎవరిదంటారు? బిఆర్ నాయుడు గారిది అంటారు. ఈటీవీ ఛానల్ ఉంది, ఎవరిది అంటారు? రామోజీరావు గారిది అంటారు. ఏబిఎన్ రాధాకృష్ణ గారిది అంటారు. అలాగే మహా న్యూస్ వంశీ గారిది అంటారు. సో ఇలా ఈ ఛానల్ పేర్లు ఏది చెప్పినా సరే ఆయా వ్యక్తులు ఇండివిజువల్గా చూపించబడుతున్నాయి, కనిపించబడుతున్నాయి. కానీ sakshi channel ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, భారతీరెడ్డి గారు అంటారు. అలాంటప్పుడు కొంతమంది పెద్ద వ్యక్తులు, కొంతమంది మామూలు పెద్ద వ్యక్తులు కాదు, అసలు అత్యద్భుతమైన పెద్ద వ్యక్తులు వీళ్ళు, వైసీపీ పార్టీ నాయకులు బయటకు వచ్చి అంటారు, మాట్లాడిన మాటలకి సాక్షి ఛానల్కి సంబంధం లేదు, మీ ఛానల్ నుంచి అవి ఎయిర్ అయినాయి కదా, మీ ఛానల్ నుంచి బయటకు వచ్చినాయి కదా, మీరు జీతాలు ఇస్తున్నటువంటి వ్యక్తి అధ్యక్షతన వచ్చినటువంటి మాటలు కదా. అదే కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎవరైతే ఆ కృష్ణంరాజు అనే వ్యక్తి మాట్లాడిన సందర్భంలో టక్కున ఆఫ్ చేసి, నువ్వు ఎలా మాట్లాడతావయ్యా, ఇది కరెక్ట్ కాదు, మాటలు వెనక్కి తీసుకో, ఇది సమంజసమా, ఒక మీడియా స్థానంలో కూర్చున్నావు, మీడియాలో ఒక వచ్చి 10 మంది ప్రజలు వింటున్నటువంటి ఒక ఛానల్లో కూర్చొని నువ్వే ఇలాంటి పదాలు ఉపయోగించి ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడిగి ఉంటే, కట్టడి చేసి ఉంటే, అతన్ని కరెక్ట్ చేసి ఉంటే, చెప్పుతో కొట్టినట్టు మాట్లాడి ఉంటే అప్పుడు ఎస్ కరెక్ట్ అండి, ఈ హోస్ట్ ఎవరైతే ఉన్నారో చాలా అత్యద్భుతంగా కంట్రోల్ చేయగలిగినాడు, ఇది కరెక్ట్, అతను కూడా క్షమాపణ చెప్పినాడు అనుకోవచ్చు. 2 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా రచ్చరచ్చ జరిగితే, చివరాఖరికి మహిళా కమిషన్ కూడా పూనుకొని రంగంలోకి దిగితే, ఆ తర్వాత బయటకు వచ్చి నేను శుద్ధపోసుని, నాకే సంబంధం లేదు, మీరు చెప్పమని నేను క్షమాపణలు చెప్తాను, మా ఛానల్ యాజమాన్యానికి దీనికి కూడా సంబంధం లేదు, నా ఎలాంటి ప్రమేయం లేకుండా నేను క్షమాపణ చెప్తున్నాను. ఏంటిది అసలు, ఎలా మాట్లాడతారు ఇలాగా? ఆ కృష్ణంరాజు అనే వ్యక్తి ఇప్పటి వరకు కనిపించకుండా పోయినాడు, ఎక్కడికి పోయినాడు? కానీ వీడియోలు మాత్రం బయటకు వస్తున్నాయి. మొన్న నాకు 4 నిమిషాల వీడియో రిలీజ్ చేసినాడు, నిన్న 8 నిమిషాల వీడియో రిలీజ్ చేసినాడు. బాగానే చెప్తున్నాడు మాటలు, మళ్ళీ నాకేం సంబంధం లేదు, వాళ్ళు ఏదో రిపోర్ట్ ఇచ్చినారు, ఆ రిపోర్ట్లో చూసి చెప్పాను. అలాగే ఎప్పుడో వ్యభిచారంలో దొరికిపోయినటువంటి మహిళలకు సంబంధించి ఫోటోలు వీడియోలు చూపించి ఒక రకమైన ప్రొజెక్షన్. చేసిన తప్పును సమర్థించుకుంటున్నారు, చేసిన తప్పును సమర్థించుకుంటున్నారు. మరి అలాంటప్పుడు ఆ ఛానల్ యాజమాన్యం రెస్పాండ్ కాదు, సదరు హోస్ట్ రెస్పాండ్ కాడు. అసలు ఆ వ్యక్తి ఒక సామాన్యుడు అంటున్నారు, ఒక జర్నలిస్ట్ అంటున్నారు, ఒక 70 ఏళ్ళ వయసు ఉన్నటువంటి వ్యక్తి అంటున్నారు ఆ కృష్ణంరాజు అనే వ్యక్తి. మరి ఆయన ఇన్ని రోజులు ఎలా తప్పించుకొని తిరగలుగుతున్నాడు? ఎందుకు దొరకకుండా పోయినాడు? కాబట్టి దీని వెనకాల ఎవరున్నారు, ఏం జరుగుతుంది, ఏంది కథ అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి అర్థమైపోతుంది. కంప్లీట్గా వైసీపీ పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, sakshi channel ఎవరిదనేది ప్రపంచంలో ప్రతి ఒక్కడికి తెలుసు, తెలుగువాడికి కాదు. అది మాది కాదు, వీళ్ళది వీళ్ళది కాదు, వాళ్ళదంటే ఇదే sakshi channel మీద షర్మిల గారు ఏ స్థాయిలో విమర్శలు గుప్పించినారు, దీంట్లో హక్కు నాకు కూడా ఉందని మాట్లాడినారు ఆమె. చివరాఖరికి షర్మిల గారు కూడా వచ్చి ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఇదే భారతీరెడ్డి గారిని పూర్తి స్థాయిలో తన మాటల తోటాలు పేల్చడం అయితే జరుగుతుంది. ఎందుకు మాట్లాడుతున్నారు? వీటిని కూడా ఆలోచించుకునేటటువంటి పరిస్థితులు ఈ రోజు నా ఛానల్ యాజమాన్యం కనిపించట్లేదు. ఆ ఛానల్ హెడ్ ఎవరు, వాళ్ళు బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి బహిరంగంగా మాట్లాడి, ఎస్ మా వైపు తప్పు అయిపోయింది, క్షమించండి, ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉన్నాయో ఎదుర్కొంటాం చెప్పొచ్చు కదా, క్లియర్గా చెప్పొచ్చు కదా. అలా కాకుండా ఎదురుదాడి, టీఫే మూర్తి అలా అనలేదా, ఏబిఎన్ వెంకటకృష్ణ అలా అనలేదా, లేకపోతే ఒక టీడీపీ పార్టీకి సంబంధించిన సానుభూతి పరుడిగా ఉన్నటువంటి కిరణ్ మాట్లాడలేదు. ఈరోజు రోజారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటే నవ్వాలి ఏడవాలి అర్థం కాల. ఏమ్మా ఈ ఛానల్లో తప్పు జరిగిపోయింది, తప్పు అయితే అయిపోయింది, అతను క్షమాపణ చెప్పినాడా, లేకపోతే మన ప్రభుత్వం చర్యలు ఎలాంటివి తీసుకుంటే దాన్ని బట్టి లీగల్ ఫేస్ చేస్తాడు, చేసినటువంటి తప్పుకు ప్రాయశ్చిత్తం వహిస్తాడు అని చెప్పేసి చెప్పాల్సింది పోయి, మాట్లాడాల్సింది పోయి రోజారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన మాట ఏంటి తెలుసా? టీఫై మూర్తి గారు అనలేదా, మాట్లాడలేదా? ఏవిఆర్ రాధాకృష్ణ గారు మాట్లాడలేదా? టీఫై సాంబశివరావు గారు మాట్లాడలేదా? ఆ చేబోలు కిరణ్ మాట్లాడలేదా? ఇదేం తంతు, ఇదేం లోకం? అలాంటి మాటలు మాట్లాడేటువంటి వ్యక్తికి ఎందుకు సపోర్ట్గా నిలబడుతున్నారు? ఆ డిబేట్లో అతను కనుక కట్టడి చేసి ఉంటే కనుక నువ్వు మాట్లాడిన తప్పు అని చెప్పేసి నిక్కచ్చిగా మొహం మీద పేళ్ళు అని వాయించేటట్టు మాట్లాడుంటే ఈరోజు సిచ్యువేషన్ అలా ఉండేదా? తెలియకడుగుతున్నా, సిచ్యువేషన్ అలా ఉండేదా? కాదు. రోజారెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ ఆమె చూసిన తర్వాత మరి ఆ వీడియో బయట ఎందుకు ఇచ్చిందో ఆమెకే తెలియాల. అత్యంత దారుణంగా ఇచ్చింది ఆ వీడియో బయట. అదేమంటే నన్ను తిట్టినారు, నన్ను పర్సనల్గా అబ్యూజ్ చేసినారు, గత 5 సంవత్సరాలు నా మీద దాడి చేసినారు, లేకపోతే అంతకుముందు మాటలు దాడి చేసినారు, ఆయన ఎవరో టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఒక నేత కూడా మాట్లాడినారు.
ఏం మాట్లాడినారు? ఇదే రోజారెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడింది? చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడింది? ఇదే రోజారెడ్డి గారు నారా బ్రాహ్మణి గారి గురించి, నారా భువనేశ్వరి గారి గురించి, నారా లోకేష్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడింది? వీడియోలు తీయండి. ఈరోజు వచ్చి ఆ కొమ్మినేని శ్రీనివాసరావు గారికో లేకపోతే ఆ కృష్ణంరాజు గారికో వాళ్ళకి అండగా మాట్లాడుతున్న తీరు చూస్తూ ఉంటే వీళ్ళని తప్పు అయిపోయింది, తప్పు ఒప్పుకొని వదిలేయాల్సింది పోయి దీన్ని ఇంకా రచ్చరచ్చ చేస్తా ఎదురుదాడి చేస్తూ ఉంటే వాళ్ళు ఎందుకు వదిలేయాలి? ఎదురుదాడి చేస్తూ ఉంటే సంబంధం లేని అంశంలో ఈరోజు టీడీపీ పార్టీ ఎందుకు? నిజం చెప్పాలంటే ఇప్పటి వరకు టీడీపీ పార్టీ అనుకున్నంత స్థాయిలో చర్యలు కనిపించలేదు. అంటే వాళ్ళ మీద మాటలు దాడి చేసినటువంటి వ్యక్తులు నారా లోకేష్ గారిని ఎన్ని మాటలు అన్నారు, చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని మాటలు అన్నారు, వాళ్ళందరినీ పట్టుకొని కొడతా ఉంటే కనుక అందరిని వేసుకుంటే సగం జైలు నిండుండే. అసలుకి వాళ్ళని టార్గెట్ చేసినటువంటి రాజకీయ నాయకులను కూడా సర్లే పాపం అన్నట్టు చూసి చూడనట్టు వదిలేసినారు కదా. పేర్ని నాని గారు ఎన్ని మాటలు మాట్లాడినారు? అలాగే ఇప్పటివరకు ఆయన మీద ఏమైనా పెద్ద చర్యలు ఏమైనా తీసుకున్నారు ఎక్కడైనా? రోజారెడ్డి గారు బయటకు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడడం జరుగుతుంది. మరి ఛానల్ని బ్యాన్ చేయాలని చెప్పేసి గోదావరి జిల్లాలతో సహా రాజధాని రైతు ప్రాంతాల మహిళలంతా కూడా వెళ్ళి ఆ ఛానల్ ఆఫీసుల ముందు వాళ్ళ నిరసనల్ని తెలియజేయడం జరుగుతుంది. మరి ప్రభుత్వ పరంగా ఇలాంటి స్టెప్ ఏమైనా పడబోతుందా? బ్యాన్ జరగబోతుందా? బ్యాన్ జరగొచ్చా జరగకూడదా? అది ఇంత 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 పంచాయతీ జరిగిన తర్వాత కూడా వాళ్ళ ఛానల్లో ఏమో అసలు వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ఏం జరుగుతుందో అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఒకటి. అది వైసీపీ పార్టీ యొక్క పరిస్థితి. నిజంగా రోజు రోజుకు పూర్తి స్థాయిలో వైసీపీ ప్రజల్లో మన్నల్ని కోల్పోతుంది, ప్రేమ అభిమానాల్ని పూర్తి స్థాయిలో కోల్పోవడం అయితే జరుగుతుంది.